ఇస్సాకు నూరంతులుగా ఆశీర్వదించబడ్డాడు. ఇంకా ఫలింపు అనేది పరిపూర్ణత అన్నమాట, కొదువు లేదు, విస్తారమైన ఆశీర్వాదం. ఎవడైతే పంపేశాడో మా దేశంలో ఉండొద్దని ఆ రాజు వచ్చాడు. అక్కడికి వచ్చి అన్నాడు, మనం ఒక నిబంధన చేసుకుందాం అన్నాడు. ఎందుకు వచ్చారయ్యా? నన్ను పంపేశారు కదా మీరు, నన్ను ఎందుకు వచ్చారు ఇక్కడికి ఇప్పుడు మీరు అని మాట్లాడుతున్నాడు. చూడండి, 26 వచనం కానించి మనం చదువుదాం.
అంతటా అబీమెలెకును అతని స్నేహితుడైన అహుజతును అతని సేనాధిపతి అయిన ఫీకోలును గెరారు నుండి అతని యొద్దకు వచ్చిరి. ఇస్సాకు, మీరు నా మీద పగపట్టి మీ యొద్ద నుండి నన్ను పంపివేసిన తరువాత ఎందు నిమిత్తము నా యొద్దకు వచ్చి ఉన్నారని వారిని అడుగగా.
స్తోత్రం చెప్పండి. ఇస్సాకుని ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నువ్వు చాలా ఆశీర్వదించబడిపోయావు, నువ్వు చాలా దీవించబడిపోయావు, కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, మా దేశంలో నుంచి వెళ్ళిపో అని చెప్పారు. ఒక లోయ కనబడింది. లోయ అంటే ఒక ఊరి చివర అనుకోవాలి, లేకపోతే ఎక్కడైనా పొలిమేరలో అనుకోవాలి, ఎక్కడో ఉంటున్నాడు ఊరి చివర అనుకోండి. ఇంకా అక్కడికి అతనికి ఏ సహాయం అందదు, ఇంకా ఊరికి చాలా దూరంగా వెళ్ళిపోయాడు కాబట్టి ఇంకేం పర్వాలేదు అనుకున్నారు వీళ్ళు. కానీ అక్కడికి వెళ్ళాక ఇంకా ఆశీర్వదించబడిపోయాడు, ఇంకా దీవించబడిపోయాడు. నేను అదే అంటాను ఎప్పుడు. నేను చెప్పేది ఏంటంటే, దేవుడు మన పక్షముగా ఉండగా మనకి విరోధి ఎవడు? వడ్డించేవాడు మనవాడైతే మనం ఎక్కడుంటే ఏంటి? నువ్వు దేవుని కుమారుడివి, అడవిలో ఉన్నవు రాజువే, చెట్టు కింద ఉన్న రాజువే. అర్థమవుతుందా నీకు? సెరసాల్లో ఉన్న రాజువే. యోసేపు సెరసాల్లో ఉన్నాడు, ఖైదీగా ఏమన్నా ఫీల్ అయ్యాడా? సెరసాల ఖైదీలందరికీ నాయకుడు అయిపోయాడు. నువ్వు ఎక్కడున్నా దేవుని బిడ్డవైతే ఎక్కడున్నా రాజుగానే ఉంటావు. అసలు నీ రాజరికానికి కానీ నీ దర్జాకి కానీ ఏ లోటు ఉండదు, నీ పోషణకి ఏ లోటు ఉండదు. నువ్వెక్కడున్నా నువ్వే కింగ్, నువ్వే రాజు. ఎందుకంటే దేవుడు మన పక్షముగానే ఉన్నాడు. కానీ ఎక్కడికి వెళ్ళినా ఇబ్బందులే, ఏ రేవికి వెళ్ళినా ముళ్ళపరిగే, ఎక్కడికి వెళ్ళినా సమస్యలేనండి. నేను బంగారం పట్టుకున్నా మట్టి అయిపోతుందండి అంటున్నావంటే దేవుడు నీకు ఎడమైపోయాడని అర్థం, నీకు దూరం అయిపోయాడని అర్థం. ఎక్కడో తప్పు జరిగింది గుర్తుంచుకో, ఎక్కడో తప్పు జరిగింది, ఆ తప్పును నువ్వు గుర్తుంచుకుని సరి చేసుకుంటే మరలా దేవుడు నీకు దగ్గర అవుతాడు. ఖచ్చితంగా చెప్తున్నాను. దావీదు పాపం చేసిన తర్వాత దేవుడు దావీదుని ఎడమగా పెట్టాడు. దావీదుకి అర్థమైంది, నాతాను ప్రవక్త వచ్చింది చెప్పిన తర్వాత, ఆ తప్పుని సరి చేసుకున్న తర్వాత మరలా దేవుడు దావీదుకి దగ్గర అయ్యాడు.
నువ్వు ఎప్పుడైతే నీ జీవితంలో చేయకూడని తప్పు చేస్తావో, దేవునికి విరోధమైన పాపం చేస్తావో, అది ఏ విషయంలో అయినా సరే, ప్రార్థన విషయంలో కావచ్చు, నీ వ్యక్తిగత విషయంలో కావచ్చు, శరీరం విషయంలో కావచ్చు, లేకపోతే ఆరాధనకు వచ్చే విషయంలో కావచ్చు, దేవుని సన్నిధికి వచ్చే విషయంలో కావచ్చు, ఇచ్చే దక్షిణ భాగాల విషయంలో కావచ్చు, నువ్వు ఎప్పుడైతే ఈ పొరపాటు 1 2 3 తప్పులు చేస్తావో ఆ విషయంలో దేవుడు నీకు వెడమైపోతాడు. మరలా అది సరి చేసుకునేంత వరకు నీకు దూరంగానే ఉంటాడు దేవుడు. ఎందుకంటే దేవుడంట దావీదు జీవితంలో ఒకే ఒక్క తప్పు చూశాడంట, అంతకు మించి తప్పు లేదంట. ఆ ఒక్క తప్పు తప్ప ఇంకే విషయంలోని దావీదు నిజాయితీగానే ఉన్నాడట. ఆ ఒక్క తప్పు విషయంలో, ఒకే ఒక్క తప్పు. చూడండి, 1 రాజుల గ్రంథం 15 అధ్యాయం 4 వచనం చదవండి.
దావీదు
అందరూ తీసారా? అందరూ తీసారా? దావీదు
హిత్తీయుడైన ఊరియా సంగతియందు
హిత్తీయుడైన ఊరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీయు
తన జీవిత దినములన్నీయు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞలో దేని విషయమందును తప్పిపోకుండెను గనుక దావీదు నిమిత్తము అతని తరువాత అతని కుమారుని నిలుపుటకును యెరూషలేమును స్థిరపరచుటకును అతని దేవుడైన యెహోవా యెరూషలేమునందు దావీదునకు దీపముగా అతని ఉండనిచ్చెను.
అది దావీదు ఒకే ఒక్క విషయంలో దేవునికి విరోధమైన పాపం చేశాడు తప్ప తర్వాత అంతటిలోని దేవునికి యథార్థంగా నడిచాడు దావీదు. దావీదుని పేరు పెట్టడానికి ఎవడు సరిపోడు. దావీదు బత్షెబ విషయంలో ఎప్పుడో క్షమించేశాడు. కానీ మనం ఇంకా దావీదు బత్షెబ విషయంలో తప్పు చేశాడు, తప్పు చేశాడు అని మనం చెప్పుకుంటాం. కానీ దేవుడు ఎప్పుడో క్షమించేశాడు అతన్ని, అది మనకు తెలియదు. అర్థమవుతుందా? అలాగే ఈరోజు కూడా దేవుడు క్షమించిన వారిని కూడా మనం ఏలుపెట్టి చూపిస్తాం. పలానప్పుడు పిల్ల ఎలాంటిదో తెలుసా, పలానప్పుడు పిల్లోడు ఎలాంటి వాడో తెలుసా, పలానప్పుడు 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 అని వాళ్ళ తప్పులు ఇంకా మనం గుర్తుకు చేసుకుంటుంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీ పాపములు ఇంకెన్నడూ జ్ఞాపకం చేసుకునని మనం ఎప్పుడైతే ఒప్పుకుంటున్నామో అప్పుడే ఆయన వీపు వెనక్కి మన పాపములను పడవేసుకుంటున్నాడు. ఇంకెన్నడూ నీ పాపములను జ్ఞాపకం చేసుకుని ఆయన వాగ్దానం చేస్తుంటే మనము మాటి మాటికి నువ్వు పలానప్పుడు ఇలాగా, పలానప్పుడు ఇలాగా, పలానప్పుడు ఇలాగా అని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇది తప్పు కదా. దేవుడే మర్చిపోయినప్పుడు మనం ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? దావీదు ఒక్క విషయంలో తప్ప కర్మ విషయంలో పర్ఫెక్ట్. మరి ఆ ఒక్క విషయంలో పాపియా అంటే ఆ ఒక్క విషయంలో కూడా కడిగేసుకున్నాడు. ఇంకా ఆ ఒక్క విషయంలో కూడా దేవుని వైపు తిరిగి ఒప్పేసుకున్నాడు. ఇంకా అతని జీవితంలో ఏలు పెట్టి చూపించడానికి ఏ లోపము లేదు ఆ ఒక్క విషయంలో తప్ప. కాబట్టి నేను చెప్తున్న విషయం జాగ్రత్తగా వినండి దేవుని బిడ్డలారా. దేవుడు మన వైపుకి తిరగాలంటే ముందు మనం దేవుని వైపుకి తిరగాలి.
ఏ విషయంలో నువ్వు వెనక్కి తిరిగిపోయావో, దేవుని వైపుకి తిరిగి ఉన్నావు ఒకప్పుడు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనం వెనక్కి తిరిగిపోయి ఉండొచ్చు. ఇచ్చే విషయంలో కావచ్చు, లేకపోతే ఒక మాట దేవుని సన్నిధిలోకి వచ్చే విషయంలో కావచ్చు, నడుపుదల ఇచ్చే విషయంలో కావచ్చు, దైవజనుల విషయంలో కావచ్చు, మనం వెనక్కి తిరిగిపోయి ఉండొచ్చు. మరలా దేవుని వైపుకి తిరిగి ఆ తప్పు సరి చేసుకుని మళ్ళీ దేవుని వైపుకి తిరిగితే దేవుడు నీ తట్టు తిరుగుతాడు. మీరు నా తట్టు తిరిగినలా నేను మీ తట్టు తిరిగిదని అన్నాడు కదా. అంటే ఏ విషయంలోనూ వెనక్కి తిరిగావు నువ్వు, ఏ చిన్న సందర్భంలోనూ వెనక్కి తిరిగావు నువ్వు. అదొక్కసారి దేవుని వైపుకి మరలా తిరగడానికి ఆ తప్పును ఒక్కసారి ఒప్పుకుంటే మరలా దేవుడు నీకు చేరువైపోతాడు, దగ్గరైపోతాడు. ఇస్సాకుని ఆశీర్వదించిన దేవుడు, అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదించి తీరతాడు. ఇందులో డౌట్ లేదు, ఎవరు ఆపలేరు. నువ్వు దేవుని పక్షంగా ఉండి దేవుని మాట విని దేవుని మాట ప్రకారంగా నడిస్తే ఖచ్చితంగా మరలా నువ్వు ఆత్మీయంగా విత్తనం వేసుకుంటే నీ జీవితంలో నూరంతల ఫలాలు చూస్తావు, నూరంతల ఫలాలు చూస్తావు. అవునా కదా? ఇస్సాకు ఆశీర్వాదం ఎవ్వరు ఇంకా ఆపలేరు. ఎప్పుడైతే వాళ్ళు వెళ్ళిపోమన్నారో, వద్దు బాబోయ్ మీరు ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపోండి అన్నారో, వెళ్ళిపోయాక ఎక్కడో బతుకుతున్నాళ్లే అనుకున్నారు, ఇంకా గుర్తుండలే, ఇంకా జనాలకి మర్చిపోతారులే అనుకుంటే ఇంకా అందరికీ సహాయం అతని ద్వారానే అందుతుంది. ఈ దేశంలో రాజు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, ఇస్సాకే రాజు అన్నట్లుగా కనబడుతున్నాడు. ఇంకా భయపడి వచ్చేసాడు అనమాట. అతని స్నేహితుడిని కూడా తీసుకుని వచ్చేసాడు అతనితో పాటు. వచ్చి అక్కడ నిలబడినప్పుడు అంటున్నాడు, ఎందుకు వచ్చారు మీరు? నా మీద పగబెట్టి వెళ్ళిపోమన్నారు కదా, ఇప్పుడు ఎందుకు వచ్చారు? రావడానికి కారణం ఏంటని అడుగుతున్నాడు. అప్పుడు వెంటనే వాళ్ళు చెప్తున్న సమాధానం ఏంటో చూద్దాం చూడండి.
వారు నిశ్చయముగా
చూడండి 28వ వచనం, వారు నిశ్చయముగా,
యెహోవా నీకు తోడయుండుట చూచితిమి.
చూసారా ఎవరు తోడై ఉన్నాడు ఇప్పుడు? అన్యులకు అర్థమైపోయింది. వాళ్ళ అన్యులు, నువ్వు మా దేశంలో ఉన్నందుకే నువ్వు ఆశీర్వదించబడ్డావని మా దేశం నుంచి పంపేశాము నిన్ను, కానీ నీకు నీ దేవుడు తోడై ఉండుట మేము చూసామయ్యా. నువ్వు ఎక్కడున్నా ఫలించేస్తున్నావు, ఏ అరణ్యంలో ఉన్నా ఫలించేస్తున్నావు, ఏ లోయలో ఉన్నా ఫలించేస్తున్నావు, ఏ అభివృద్ధి లేని స్థలంలో ఉన్నా నువ్వు అభివృద్ధి పొందేస్తున్నావు అంటే నీ దేవుడు నీకు తోడై ఉండుట ఈ విషయంలో మాకు కనబడుతుంది. ఈ విషయంలో మాకు అర్థమవుతుంది ఏంటంటే నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, మేము ఎవరూ ఆపలేము నిన్ను. ఏమో నీ దేవుడైన యెహోవా ఒక రోజున మా మీదకి వెళ్ళమంటాడేమో, మా రాజ్యాలను జయించమంటాడేమో, మా రాజ్యాలను నీకు ఇచ్చేస్తాడేమో. అందుకు భయం వేసి నీ దగ్గర ఒక నిబంధన చేసుకుంటా వచ్చాం. నా జోలికి మీరు రావద్దు, మీ జోలికి మేము రామని చెప్పడానికి వచ్చాం. ఎంత భయం వేసిందో చూడండి. దేవుడు ఇతని పక్షంగా ఉన్నాడు, దేవుడు నిశ్చయంగా వీళ్ళతో తోడుగా ఉన్నాడని భయం వేసింది. దేవుడు మన పక్షంగా ఉంటే ఎవరికైనా భయం వేయవలసిందే, ఎవరికైనా. యాకోబుకు పక్షంగా దేవుడు ఉన్నాడు. యాకోబుని తరుముకుంటూ వస్తున్నాడు మేనమామ.
నా ఆస్తి పట్టిపోయాడని. ఒక రాత్రి రాత్రి దేవుడు అతన్ని కలుసుకుని ఏం చేశాడో తెలుసా? జాగ్రత్త, అతడు నా వారసుడు, నేను అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చువాడు. నువ్వు అతని విషయంలో మంచి అయినను చెడైనను మాట్లాడవా, జాగ్రత్త. ఎలా మాట్లాడాలో అలా మాట్లాడు, వినయముగా మాట్లాడు. నువ్వు అతని విషయంలో ఏమైనా దురుసుగా ప్రవర్తించావా, సత్యవే అన్నాడు. ఆ రాత్రి భయమేసి తెల్లారొచ్చి ఎంతో కోపంతో వచ్చినవాడు, ఏవయ్యా చెప్పకుండా వచ్చేసావేంటయ్యా, ఒకసారి చెప్తే నా బిడ్డలను ముట్టుకుని ముద్దు పెట్టుకుని పంపిందును కదా, నా కుమార్తెలను మనవల్ని మనవరాలను ముద్దు పెట్టుకుందును కదా, నాకు చెప్పకుండా వచ్చేసావేంటి? ఎంత కోపంగా వచ్చినాడో అంత కూలుగా మారిపోయాడు. శత్రువులు ఉండరు, దేవుడు తోడుగా ఉంటే అసలు నీ పరిస్థితి ఎలా ఉంటుందంటే వచ్చి సాష్టాంగ పడవలసిందే. స్తోత్రం చెప్పండి గట్టిగా. ముందు ముందు వస్తాయి ఈ మాటలన్నీ, గుర్తుంచుకోండి. యాకోబు స్టోరీలోకి వెళ్ళినప్పటికీ ఇస్సాకు తర్వాత ఇంకా యాకోబే మనకి, అక్కడ ఇవన్నీ మనకు అర్థమవుతాయి. స్తోత్రం చెప్పాలి గట్టిగా. అప్పుడు ఇవి గుర్తుంచుకోండి. 26 అధ్యాయంలోకి వచ్చేటప్పటికి ఈ మాటలు మనకు ఒకసారి వినిపించినాయి కదా అని గుర్తుంచుకోండి, సరిపోద్ది. దేవునికి స్తోత్రం చెప్పండి. మీకు అర్థమవుతుందా ఆశీర్వాదం ఎలా ఉంటుందో, దీవెన ఎలా ఉంటుందో? అంతగా ఆశీర్వదించాడు. అప్పుడు ఆయన అంటున్నాడు, చూద్దాం, చదవండి కిందకి.
గనుక మనకు అనగా మాకును నీకును మధ్య ఒక ప్రమాణం ఉండవలననియు మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమియు చేయక నిన్ను సమాధానముగా పంపివేసితిమి.
మనకు అనగా మాకును నీకును మధ్య ఒక ప్రమాణము ఉండవలెననియు
గనుక నీవును మాకు కీడు చేయకుండునట్లు నీతో నిబంధన చేసుకుందుమనియు అనుకొంటిమి.
గనుక నీవును నాకు కీడు చేయకుండానట్లు
ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదం పొందిన వాడవనిరి.
చాలు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇలా భయం ఏంటి ఇప్పుడు? ఇలా రాజులు, ఇలా సైన్యం ఉంది, ఆస్తులు ఉన్నాయి. ఇస్సాకును ముట్టడం ఏంటంటే వేయలేరా? ఇస్సాకు ఎంతో ఒక మనిషి, ఒక కుటుంబం, ఇద్దరు కుమారులు అతనికి, రిబ్కా, ఇస్సాకు, పనివారు, దాసదాసీలు. ఏం చేస్తాడని భయం వీళ్ళకి? రాజులకు భయం ఏంటండి ఇతని గురించి, కుటుంబం గురించి? అలాంటి కుటుంబాలు ఎన్నో కుటుంబాలు ఉంటాయి అక్కడ, అవునా కదా ఆ రాజ్యంలో. మరి ఇస్సాకు కుటుంబానికి ఎందుకు భయపడుతున్నారంటే ఇస్సాకును చూసి కాదు, ఇస్సాకు వెనకాలున్న సిద్ధశూరుడైన యెహోవాను చూసి భయపడుతున్నారు. మొన్న శుక్రవారం చెప్పాను కదా, ఫిలిష్తీయులు ఏమంటున్నారు యెహోవాను చూసి? అయ్యయ్యో, ఈ మహాశూరుడైన ఈ యెహోవా చేతిలో నుండి మమ్మల్ని తప్పించేవాడు ఎవడని భయపడుతున్నారు కదా. అదే భయం ఇప్పుడు.
ఇస్సాకును చూడట్లేదు, ఇస్సాకు వెనకాలన్న దేవుణ్ణి చూసి భయపడుతున్నారు. అమ్మో, ఎప్పటికైనా ఇతను మనకు ముప్పే, ప్రమాదమే అని వచ్చి కాళ్ళు పట్టుకునేంత పని చేస్తున్నారు. ఏవయ్యా, నిన్ను వెళ్ళిపోమన్నాం రైటే, నీ మీద పగబెట్టి కాదు, సమాధానంగా వెళ్ళిపోమన్నాం. నీకైనా కీడు చేసామా? నీ గొర్రెలు కానీ నీ మేకలు కానీ ఏదైనా ముట్టుకున్నామా? ఏం ముట్టుకోలేదు కదా, నీ కీడు చేయకుండా పంపిస్తాం కదా. అలాగే మేము కూడా ఎప్పటికైనా మాకు కీడు చేయకుండా, అంటే ఎప్పటికైనా ఇతని ద్వారా ప్రమాదమే అనుకున్నారు కదా వీళ్ళు, ఎప్పటికైనా ప్రమాదమే అనుకున్నారు కాబట్టి ఇతని దేవుడు చాలా శక్తిమంతుడు అనుకున్నారు కాబట్టి వెంటనే ఏం చేశారంటే, మాకు నువ్వు ఎప్పుడు కీడు చేయకూడదు, అలా ప్రమాణం చేయించుకుందామని వచ్చానంటే ఇస్సాకు నవ్వుకున్నాడు. నవ్వుకుని సర్లే రేపు పొద్దుట ఆలోచిద్దాం, ముందు రండి భోజనానికి రండి అన్నాడు. తర్వాత ఆలోచిద్దాం, ముందు భోజనానికి రండి, భోజనం చేయండి, తర్వాత మాట్లాడుకుందాం ఈ మాట్లాడి. ఇస్సాకు అర్థమైపోయింది, దేవుడు నా పక్షంగా ఉండగా నాకు విరోధి ఎవడని, రండి భోజనం చేద్దాం అని చెప్పి వాళ్ళందరినీ భోజనాలకి కూర్చోబెట్టాడు. చదవండి కిందకి.
అతడు వారికి విందు చేయగా వారు అన్నపానములు పుచ్చుకొనిరి.
అతడు వారికి విందు చేయగా వారు అన్నపానములు పుచ్చుకునిరి.
తెల్లవారినప్పుడు వారు లేచి ఒకనితో ఒకడు ప్రమాణము చేసుకొనిరి.
తెల్లవారినప్పుడు
తరువాత ఇస్సాకు వారిని సాగనంపగా వారు అతని యొద్ద నుండి సమాధానముగా వెళ్ళిరి. ఆ దినమందే ఇస్సాకు దాసులు వచ్చి తాము త్రవ్విన బావిని గూర్చి అతనికి తెలియచేసి, మాకు నీళ్లు కనబడినవని చెప్పిరి గనుక దానికి షేబా అను పేరు పెట్టెను.
షేబా అని పేరు పెట్టెను. దేవునికి మహిమ కలుగును గాక. ఏ పేరు పెట్టాడు? షేబా.
కాబట్టి నేటి వరకు ఆ ఊరి పేరు బేర్షెబా.
కాబట్టి నేటి వరకు ఆ ఊరి పేరు బేర్షేబా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు మీరు ఆలోచించండి, వాళ్ళు వచ్చారు, భయపడ్డారు, కానీ ఏం సమాధానం చెప్పాడు? రేపు మాట్లాడుకుందాం లేవయ్యా, భోజనాలకి రండి, ముందు భోజనం చేయండి, విశ్రాంతి తీసుకోండి రాత్రి, తర్వాత చూద్దాం అన్నాడు. ఆ రాత్రి వాళ్ళకి విందు చేశాడు, చక్కగా పడుకున్నారు. దేవుడు వారిని అతన్ని ఎలా ఆశీర్వదించాడు ఆ విషయాలన్నీ తెలుసుకున్నారు, దేవుడికి భయపడ్డారు. ఆ తర్వాత తెల్లవారి ప్రమాణాలు చేయించుకున్నారు. ఆ తర్వాత ఎవరి దారిని వారు వెళ్ళిపోయారు. సాగనంపించాడట కూడా ఇస్సాకు. సాగనంపి అని ఉంటుంది అక్కడ వాక్యం, సాగనంపి చక్కగా. అందుకే నేను అంటాను, అందరితో సమాధానంగా ఉండాలి, అందరితో సమాధానంగా ఉండాలి. ఎవరితో కూడా నువ్వు లోకంలో ఉన్నవారు ఎవరితో కూడా అభ్యంతరకరంగా ఉండకూడదు, అందరితో సమాధానంగా ఉండి ఇక్కడ. కానీ సహవాసం మాత్రము పరిశుద్ధులతోనే చేయాలి, నువ్వు ఆత్మీయులతోనే చేయాలి. నువ్వు అందరితో సహవాసం చేయకూడదు. అందరితో సహవాసం చేస్తే ఎలా ఉంటుందో తెలుసా? భయంకరమైన పరిస్థితి, లోకంలో పడిపోతావు, లోకమే ఇంక నీ జీవితం. ఇక్కడ ఇస్సాకు సమాధానపడ్డాడు కానీ సహవాసము చేయలేదు. దేవునితోనే అతని సహవాసం.
సమాధానంగా ఉండాలి అందరితో, మాట మంచి అంతా బాగుండాలి, అంతా సమాధానంగా ఉండాలి. కానీ సహవాసం చేయకూడదు, దూరంగానే ఉండాలి, వాళ్ళకి దూరంగానే ఉండాలి. సమాధానంగా ఉండడం అంటే వారి ఇంట్లో ఉండడం కాదు, వారి ఇంటికి వెళ్ళడం కాదు. ఇక్కడ వారి మీద పగ లేకుండా, ద్వేషం లేకుండా ఉండడమే సమాధానం. ఇక్కడ వారి గురించి ఏ చెడు ఆలోచన లేకుండా ఉండడమే సమాధానం. అర్థమవుతుందా? ఇక్కడ మంచిగా పెట్టుకోవడమే, వాళ్ళని ఎప్పటికీ ఇక్కడ మంచిగా పెట్టుకోవడమే సమాధానం. వాళ్ళతో మాట్లాడమని, వాళ్ళతో ఉండమని, వాళ్ళతో గడపమని కాదు. సమాధానం అంటే వాళ్ళ మీద ఎటువంటి చెడు ఆలోచన లేకుండా మంచిగా ఇక్కడ ఉంచుకోవడమే సమాధానం, అందరితో సమాధానంగా ఉండడం. ఇప్పుడు చెప్పండి, ఇస్సాకు ఎంతగా ఆశీర్వదించబడ్డాడు? శత్రువులు భయపడేంత రీతిలో ఆశీర్వదించబడ్డాడు. అది దేవుడు ఇస్సాకును అంత ఆశీర్వదించాడు.